మీరు సంపాదించిన మనీని హ్యాపీ మనీగా మార్చుకోవాలనుకుంటే విజువలైజేషన్ టూ పాయింట్ ఓకి జాయిన్ అవ్వండి.
నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
మనం చూస్తూ ఉన్నాం నంద్యాల జిల్లాకి చెందిన దారుణమైన ఘటన. తొమ్మిదేళ్ల చిన్నారిపై ముగ్గురు అబ్బాయిలు, మైనర్ అబ్బాయిలు లైంగిక దాడి చేయడమే కాకుండా ఆ అమ్మాయిని హత్య కూడా చేయడం జరిగింది. అసలు ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగిందంటారు? చట్ట ప్రకారంగా వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయంటారు సార్?
ఈ నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ మీ ద్వారా మన సుమన్ టీవీ వాళ్ళకి కూడా, సుమన్ ప్రేక్షకులు కూడా నేను చెప్పేటువంటి ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు కనీసం ఒకళ్ళు లేకపోతే పది మంది అయినా సరే జాగ్రత్త పడతారని, వాళ్ళ పేరెంట్స్ జాగ్రత్త పడతారని చెప్పేసి నేను ఇక్కడ వచ్చాను ఈ రోజున. గుండె తరుక్కుపోతుంది సిరి,
చాలా.
ఎంత తరుక్కుపోతుంది తెలుసా? మనం చూసే వ్యూవర్స్ చాలామంది చిన్నవాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లల వయసు అమ్మాయిది, మనవరాళ్ళ వయసు, తొమ్మిదేళ్ళ ఆడపిల్ల. స్కూల్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటే పెద్దవాళ్ళు ఎవరో పిలిచారు, అంకుల్ ఎవరో పిలిచారు, లేకపోతే అంకుల్ ఏదో రమ్మన్నారు అంటే దాన్ని బ్యాడ్ టచ్ కింద ఫీల్ అవుతుంది. జనరల్గా స్కూల్లో బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అంటారు. పెద్దవాళ్ళు ఎవరో పిలిచారంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పేసేసి తల్లిదండ్రులు చెప్తారు. సరే, తోటి పిల్లల దగ్గరికి మాట్లాడటానికి కానీ వెళ్ళొద్దని చెప్పేసేసి ఫీడ్ ఇవ్వరు సిరి ఎవరికి అంటే సి ఫీడ్ ఇస్తారు అట్లాగా. నువ్వు క్లాస్మేట్ ఉందమ్మా, అతనితో మాట్లాడొద్దని చెప్పలేం కదా, ఎందుకు మాట్లాడొద్దు అనేటువంటి క్వశ్చన్కి ఆన్సర్ ఉండదు కదమ్మా సిరి అక్కడ.
అవును.
అసలు ఆ పదిహేనేళ్ళ అబ్బాయి, పన్నెండేళ్ళ అబ్బాయి ఈ తొమ్మిదేళ్ళ అమ్మాయిని, ఎనిమిది తొమ్మిదేళ్ళ అమ్మాయిని అసలు ఎట్లాగా వాడికి ఈ అమ్మాయి మీద అఘాయిత్యం చేయాలనిపించింది? అసలు ఏ రకంగా చూసుకున్నా సరే, అసలు త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూసుకున్నా సరే ఆ స్కోప్ లేదు సిరి. అసలు ఏమని చెప్తాం, స్కోప్ ఎట్లా వస్తుంది, క్రియేట్ అవుతుంది చెప్పు. అంటే మనం మన పిల్లల్ని కూడా ఒకసారి ఆలోచించుకునే పరిస్థితి తీసుకెళ్ళిపోయింది ఆ ఇన్సిడెంట్. మన ఇంట్లో ఒక పదిహేనేళ్ళ అబ్బాయి కానీ ఒక తొమ్మిదేళ్ళ అమ్మాయి కానీ ఉంటే కనుక ప్రతి వారికి
ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత స్కూల్కి వెళ్ళిన అమ్మాయి మళ్ళీ అంతే జాగ్రత్తగా ఇంటికి ఇంటికి వస్తుందా డౌట్ అయితే డెఫినెట్గా.
జాగ్రత్తగా అన్న డౌట్ అయితే క్రియేట్ అయిపోయింది. నాకు నంద్యాల ఏరియా కొంచెం ఐడియా ఉంది. ఆ ఏరియా నంద్యాల కడప ఏరియాలో స్కూల్కి ఇంటికి కొంచెం దూరం ఉంటుంది. ఈ పల్లెటూరులో పొదలు అవన్నీ ఎక్కువ ఉండేటువంటి ప్రాంతాలు, అంటే నిర్జీవన ప్రదేశాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువగా
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు వీళ్ళు పాపం ఆ తండ్రి మాట్లాడుతున్న దాంట్లో చెప్పుకుంటూ వచ్చాడు.
ఎక్కడికి వెళ్ళమంటారండి నన్ను? అడవిలోకి వెళ్ళిపోమంటారా నేను రేపటి నుంచి? ఇక ఇక్కడి నుంచి వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోమంటారు చెప్పండి?
ఇంకెక్కడ?
నాకు రక్షణ ఏది అసలు? నాకు ఇంకా ఒక ఆడపిల్ల ఉంది, ఏం రక్షించుకోగలను అమ్మాయికి? నాకు ఇంకొక అమ్మాయిని ఏ ఏమని నేనేం తప్పు చేశానండి? నేనేమైనా తప్పు చేస్తే చెప్పండి. రోజుకు ఐదు వందలు సంపాదించుకుంటాం, కూలీకి వెళ్తున్నాం, ఐదు వందలు సంపాదించుకుంటున్నాం. ఐదు వందలు లేకపోతే మా బుక్ వెళ్ళదండి. ఐదు వందలు లేకపోతే నేను బతకలేనండి. ఐదు వందల కోసం నేను బతకమంటారా? ఈ పిల్లల్ని సంరక్షించుకుంటున్నా నన్ను బతకమంటారా? అంటే ఆ లేబర్ ఆ labour age I mean below poverty లైన్స్లో ఉన్నటువంటి వాళ్ళకి చట్టాలు ఎంతవరకు రక్షిస్తాయన్నది నిజంగా అధికారులు అందరూ కూడా ఒక పునరాలోచన చేసుకోవాలి. ఆ అమ్మాయిని పదిహేనేళ్ళ అబ్బాయిలు ముగ్గురు కలిపి తీసుకెళ్ళిపోయి అమ్మాయిని రేప్ చేసి, దారుణంగా రేప్ చేసి, జనరల్గా ఏమవుద్దంటే సిరి, కొన్ని విషయాలు నేను చూచాయిగా చెప్తాను. ఒకసారి రేప్ కేసు జరిగిందనుకోండి, immatured and matured sexual organs ఏదైతే ఉందో అమ్మాయి ఆడపిల్లలకు ఉందో అంటే ఆ ఏజ్లో ఉండదు, నైన్ ఇయర్స్లో ఉండదు. ఎక్సెసివ్ బ్లీడ్ అయిపోద్ది. ఎక్సెసివ్ బ్లీడ్ అయిపోయి ఆ బ్లీడింగ్లో ఏమవుద్దంటే స్పృహ తప్పి పడిపోతారు. స్పృహ తప్పిపోయి ఏం చేయాలో తెలియకపో వాళ్ళ పైశాచిక ఆనందాలకి వాళ్ళు చేసేసుకున్న తర్వాత తర్వాత అమ్మాయి ఇంకా చూస్తే చచ్చిపోయి ఉంటుంది. అమ్మాయి చచ్చిపోవటం కానీ కోమాలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఏ ఏదో చంపేసేసేసి దగ్గర లేకుంటే అక్కడ పడేస్తారు. ఇప్పుడు జనరల్గా కొంచెం ఎయిటీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ ఆ ఏజ్ వాళ్ళు అయితే కొంచెం శక్తిహీనత వచ్చినా సరే మళ్ళీ నిలదొక్కునే ఏదో. కానీ ఈ ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ ఆడపిల్లకి, అవయవాలు కూడా సరిగ్గా పెరిగిన ఆడపిల్లకి రేప్ చేసి దారుణంగా అసలు కొట్టి చంపేసేసి తీసుకెళ్ళి ఒక కాలువలో పడేసేసి అసలు ఏమి వాళ్ళు ఏం సాధి ఏం ఏం పొందారో తెలియట్లేదు.
బా
కానీ జనాలు అందరూ కూడా మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కానీ వీళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళందరూ కూడా జీవితాంతం క్షోభ అయితే అనుభవిస్తున్నారు, దారుణమైన క్షోభ.
దారుణం సార్.
ఆ తల్లి ఏడుస్తున్న దానికి అసలు ఆపటానికి అసలు ఎవరు ఆపలేకపోతున్నారు. అమ్మాయి ఇంకా వస్తుందేమో అని తల్లి ఆలోచన. అసలు మా అమ్మాయి వస్తుందండి, తిరిగి వస్తుంది, ఎతుకుతున్నారు, మా అమ్మాయి కోసం ఎతుకుతున్నారు, ఎక్కడో ఎతుకుతున్నారు, జీర్ణించుకోలేకపోతుంది. చెప్పు ఉండొచ్చు కానీ జీర్ణించుకోలేకపోతుంది. మా అమ్మాయి వస్తుందండి, తిరిగి వస్తుంది, కానీ చూడండి వాళ్ళు ఎక్కడో తీసుకెళ్ళిపోయారు, పోతే వెళ్ళిపోయింది, సాయంకాలం వెళ్ళిపోయింది, నాలుగింటికి వెళ్ళిపోయింది, ఇప్పటివరకు రాలేదు, రాత్రి అయింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం, రాలేదు, వెతుకుతున్నారండి, ఖచ్చితంగా వస్తుందండి మా అమ్మాయి వస్తుందండి, కాకపోతే తీసుకెళ్ళిన వాళ్ళు మాత్రం పనిష్ చేయండి అని చెప్పి ఆ తల్లి చెప్తున్న ఆవేదన అప్పటి వరకు కవర్ చేసి ఉండారు టీవీ వాళ్ళు. తర్వాత తెలిసిన తర్వాత ఏమని చెప్పుకుని ఆ అమ్మాయి ఒక వ్యాధితో చనిపోయిందని చెప్పుకుంటుందా, లేకపోతే ఒక యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిందని చెప్తుందా, ఒక రాక్షసత్వంగా క్రూరత్వంగా అమ్మాయిని రేప్ చేస్తే చచ్చిపోయిందన్నది అసలు ఆ తల్లి ఎట్లా జీర్ణించుకోగలదు? అసలు ఆ అక్క తమ్ముడు ఉన్నారు ఆ చిన్నపిల్లలకి, వాళ్ళు ఎట్లా జీర్ణించుకోగలరు? వాళ్ళకి ఏం అర్థం కాదు, ఏమైందో తెలియదు. ఎవరైనా అడుగుతారు ఏమైంది మీ అక్క అని, ఏం సమాధానం చెప్తారు వాళ్ళు?
వాళ్ళ అక్క ఉంది ఒక పదకొండు పన్నెండేళ్ళు, తమ్ముడు ఉన్నాడు ఒక ఏడు ఎనిమిది ఏడు ఆరు ఏడు. వాళ్ళు ఏమని చెప్తారు, మా అక్క ఎట్లా చచ్చిపోయిందంటే వాళ్ళకి తెలియదు. అంటే ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోతున్నాయంటే మన విలువలు దాన్ని ఒక రక ఏ ఏ లాంగ్వేజ్ తోటి చెప్పలేనంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్కి మన వ్యవస్థ వెళ్ళిపోతుంది. దీనికి కారణం అడిగారు మీరు. మనం పిల్లలకి ఏదో చిన్నప్పటి నుంచి, నిజంగా చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం చేస్తారంటే ఏదైనా పిల్లవాడు ఏడుస్తూ ఉంటే సెల్ ఫోన్ ఇచ్చేస్తాం. ఆ సెల్ ఫోన్కి మేనేజ్ చేస్తున్నాం. మన పనులు మనం చేసుకోకుండా మన పెద్దవాళ్ళని ఇంట్లో వాళ్ళు ఎటు ఎటు ఉండనివ్వట్లేదు. వాళ్ళు ఉంటే కనుక ఏదో కథలు చెప్తారు, బెడ్ టైమ్ స్టోరీస్ ఉంటాయి, దాంతో ఏదో గడుపుతారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పిల్లలు ఏడుస్తున్నారు, గొడవ పెడుతున్నారంటే సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు. దీనిలో ఐదు రకాలైన దుర్గుణాలు వస్తాయి సిరి. ఒకటి, వాడు స్పోర్ట్స్కి పనికిరాడు. సెకండ్, చదువుకు పనికిరాడు. ఫిఫ్త్ థర్డ్ ఫ్రెండ్షిప్కి పనికిరాడు. ఫోర్త్ గ్రూమింగ్ పనికిరాడు. ఫిఫ్త్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్కి దేనికి పనికిరాడు. ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు తల్లిదండ్రుల కింద ఏం చేస్తున్నావు? సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నావు. వాడు ఫైవ్ ఇయర్స్ నుంచో ఫోర్ ఇయర్స్ నుంచో చూడటం మొదలు పెడతాడు. చేసిన తర్వాత వాడు ఫస్ట్ వాడు వీడియో గేమ్స్ చూసుకుంటూ ఉంటాడు, తర్వాత ఏదో కార్టూన్ నెట్వర్క్ చూస్తాడు, ఆ తర్వాత ఒక సిక్స్త్ సెవెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఎయిట్ ఇయర్స్ వచ్చిన తెలియని లోకాల్లోకి వెళ్తాం మొదలు పెడతాడు. వాడికి అది చూడాలని కూడా తెలియదు వాడికి. దాంట్లో వాడి బయలాజికల్ చేంజెస్ వస్తాయి వాడి బాడీలో. అంటే అడ్వాన్స్గా పన్నెండేళ్ళ పిల్లోడు అనేసరికి నాకు నిజంగా ఈ రా ఈ వీడియో రాత్రి చూసిన దగ్గర నుంచి నేను అనేకమైన పుస్తకాలు తిరిగేస్తున్నాను. పన్నెండేళ్ళ పిల్లవాడు అసలు ఏ రకంగా ఈ యాక్ట్స్కి అటెంప్ట్ అవుతాడు అనేది నిజంగా నాకు million dollar question.
True sir.
మా పిల్లల్ని అయితే అడుగుతున్నాను.
నాకు కూడా ఫస్ట్ వచ్చిన క్వశ్చన్ అంత మైనర్ అసలు అలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
మైనర్ పన్నెండేళ్ళు హార్మోన్ ఇంబ్యాలెన్స్, అది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
దాంతోపాటు
చూడగా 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 హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి. అంటే ఆ ఏదైతే అందకూడదో అతనికి ఫ్రీక్వెంట్గా వెళ్ళేసరికి దాని తర్వాత దాన్ని ఎక్స్ప్లాయిట్ ఎవరిని చేయాలి?
ఎక్స్ప్లాయిటేషన్.
ఎవరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు, చిన్న మధ్య వయసులో వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు. చిన్నపిల్లలు చిన్నపిల్లలు వాళ్ళకు కూడా they know that they are other gender, not their own gender. Male కాదు ఫిమేల్ అని తెలుసు. ఫిమేల్ అంటే వాళ్ళకి అనవసరం, వాళ్ళకి సెక్షువల్ ఆర్గాన్స్ ఫామ్ అయినా లేదా అనవసరం, ఏది అనవసరం, వాళ్ళ వాంఛ తీర్చుకోవాలి. ముగ్గురు ప్లాన్ చేసుకుని, ముగ్గురు ట్రాప్ చేసుకుని, ఒకే మైండ్ సెట్ తోటి ఉన్నటువంటి ముగ్గురు కలిసి ఒక పెద్ద తీవ్రవాదుల కన్నా దారుణంగా ప్లాన్ చేసుకుని
అండ్ అలాగే వాళ్ళ ముగ్గురు క్షమాపణ కోసం సారీ చెప్పడం, అండ్ అలాగే వాళ్ళైతే అండర్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కూడా అపాలజీ అపాలజీ కూడా చెప్పుకోవడం జరిగింది. కానీ సార్, ఇంత చిన్న వయసులోనే వీళ్ళు ఇంత దారుణమైన ఘటనకి గురయ్యారంటే రేపు
they don't అపాలజీ అసలు సిరి, అపాలజీ అన్నది కూడా మనకి పరిగణలో తీసుకోవద్దు దయచేసి. అపాలజీ కూడా కాదు అది. ఎట్లా అపాలజీ అవుతుంది? వాళ్ళకి అట్లా శిక్షించగలమా డైరెక్ట్గా అంటే శిక్షించలేము, వాళ్ళని శిక్షించలేము ఆ పిల్లల్ని. మైన మనకి జూనియర్ యాక్ట్స్ అని ఉంటాయి. ఈ యాక్ట్స్ అని కూడా పోస్కోలోకి వస్తుంది. పోస్కోలో ఏమంటారంటే సెక్షన్ ఫోర్ టూలో ఏమంటారంటే ఎవరైనా సరే ఎవరైనా మైనర్ ప పద్దె పదిహేను ఏళ్ళ కన్నా చిన్నపిల్లలు ఎవరినైనా సరే రేప్ చేస్తే, సెక్షువల్గా అబ్యూజ్ I mean rape చేస్తే, రెడ్ చేస్తే రేప్ అనుకుందాం, ఈజీగా అర్థం ఉంటుంది సార్. రేప్ చేస్తే వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ చేయండి, లైఫ్ పెట్టండి, జీవితాంతం జైల్లో పెట్టండి అంటారు. వీళ్ళు పిల్లలు క్షణికావేశంలో చేశారు అనుకుందాం, ఎందుకంటే వాళ్ళకి ఆలోచించేటువంటి పెద్ద వయసు పెద్ద ఏజ్ కాదు కదా, క్షణికావేశం అనుకుందాం. చేసిన తర్వాత వాడి జీవితం ఏమైపోతుంది? జీవితాంతం వాడికి పదిహేను ఏళ్ళ నుంచి మళ్ళీ ఎనభై ఏళ్ళ వరకు వాడు జైల్లోనే ఉంటాడు. అంటే వాడు జీవితం నాశనం అయిపోతుంది. ఆ తల్లి ఆ పిల్లల మీద ఆధారపడిన తల్లిదండ్రులు వాళ్ళు ఇంకా వీడు ఇంకా పోయాడని చెప్పేసి కన్సిడర్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఎట్లా రూట్ కాజ్ అవుతుందంటే నిజంగా ఒక మానవతా విలువలో ఎప్పుడో తొంగ తొక్కేస తొంగ తొక్కేశారు. చిన్నపిల్లలు కూడా ముందుకు వస్తున్నారు. Netizens, please I beg you, I please I really catch your legs, మీ కాళ్ళు పట్టుకుంటా, దయచేసి మీ పిల్లలకు మాత్రం సెల్ ఫోన్స్ ఇవ్వకండి. మీ పిల్లలకు మాత్రం దయచేసి మీకు ఉండేటువంటి ల్యాప్టాప్స్నో ఏవి కూడా వాళ్ళకి అందచేయనివ్వకండి. ఉన్ తీసి చూడు చూపించండి, ఎంతవరకు వాళ్ళు పనికొస్తారు మీ దగ్గర ఉండి చూపించండి. కనీసం వాళ్ళ దానిలో ఒక్క కన్ను వేయండి, వాళ్ళు ఏం చూస్తున్నారో చూడండి. అంతేగాని రాత్రిపూట ఫోన్ పట్టుకుని వాడు ఇష్టం స్టైలిష్గా చెప్తున్నారు సిరి. ఈ మధ్యన బాగా బాధ అనిపిస్తుంది, మా వాడు ఎప్పుడు ఫోన్ పట్టుకుని వదలడు అంటాడు. ఏంటది, ఏం చూస్తున్నారు తెలుసా అంటే ఆడేం చూడలేండి అంటే how do you know? నీకెట్టా తెలుసు వాడు చూడడం, నీకెట్టా తెలుసు? ఆడి మీద అంత నమ్మకం ఏంటి? ఆడి మైండ్ మీద నీ కంట్రోల్ లేదు, ఆడి మైండ్ మీద నీకు ఎటువంటి పరిణితి లేదు, నువ్వు ఎట్లా చెప్పేయగలవు వాడు ఏం చేయట్లేదండి? నిజంగా చెప్తున్నాను సిరి, బాగా గుర్తుపెట్టుకోండి, సైలెంట్గా ఉండేవాడు చాలా డేంజరస్. వాడి మైండ్లో చాలా ఆలోచనలు ఉంటాయి. ఓపెన్గా ఉండి అట్లా కూడిన ఒక ఐదు నిమిషాలు ఫోన్ చూసి వెళ్ళిపోయేవాడు పెద్ద ప్రాబ్లం లేదు. కానీ నిజంగా కంటిన్యూగా సెల్ ఫోన్ వస్తుందంటే వాడి మీద డౌట్ పడండి. నేను చాలా కేసెస్ చూశాను, చాలా దారుణమైన కేసెస్ చూశాను. దీంట్లో మీకు మీకు ఒక విషయం చెప్తున్నా, ఈ ఈ పిల్లలు ఒకవేళ మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు one sixty one sixty five two statement ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చినప్పుడు మేజిస్ట్రేట్ ఎంత బాధపడుతుంది తెలుసా సిరి? అడగలేని క్వశ్చన్స్ అడగాల పిల్ల. మేజిస్ట్రేట్ అబ్బాయి అయినా అమ్మాయి ఎంగేజ్ వాళ్ళే ఉంటారు, twenty five to thirty years ఉంటారు. క్వశ్చన్స్ అడగలేరు తెలుసా? ఏమని అడగగలరు? చిన్న చిన్న పిల్లలు జరుగుతూ ఉంటాయి. నా ప్రత్యక్షంగా చూశాను సిరి, అందుకే చెప్తున్నాను. నేను ప్రత్యక్షంగా ఒక చిన్నపిల్లని ఒక కోర్టులో చిన్నపిల్లని తీసుకెళ్ళి, నా క్లయింట్ని తీసుకెళ్ళి మేజిస్ట్రేట్ని అప్ చెప్తే మేజిస్ట్రేట్ ఎట్లా అడగాల, పాప ఆవిడ కూడా చిన్న వయసే, twenty two years twenty sorry twenty five twenty seven years ఉంటాయి. ఎట్లా అడగాలో తెలియదు. అంటే మనం చెప్పలేము, ఇట్లా అడగండి అని మనం చెప్పలేము, ఎందుకంటే ఇన్కెబేరా ప్రొసీడింగ్స్ అని లోపల తీసుకెళ్ళి అడుగుతూ ఉంటారు వీళ్ళు.
అసలు వాళ్ళు బయటకు వచ్చేసిన తర్వాత మేజిస్ట్రేట్ చాలా బాధపడింది. Sir, it is a punishment for me, నాకు ఇది పనిష్మెంట్ ఈ పిల్లల్ని అడగటం అనేది. అంటే ఎంత అంత వ్యవస్థ అంతా కూడా దానికి దాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి లేదు ఈ రోజున. డాక్టర్స్ ఎదుర్కొనే పరిస్థితి లేదు. డాక్టర్స్ ఏ రకంగా వెరిఫై చేయాలో వాళ్ళ దగ్గర, అంటే వాళ్ళకి కూడా ఒక ఒక లిమిట్ వరకు వాళ్ళు చేయగలరు. అంటే ఇప్పుడు సాఫిస్టికేటెడ్ హాస్పిటల్స్ కానీ, పెద్ద హైదరాబాద్లో ఉండేటువంటి నిమ్స్ కానీ, గాంధీ కానీ, ఈ ఉస్మానియా కానీ వీళ్ళు వెరిఫై చేస్తారు. ఎందుకంటే కొన్ని పేషెంట్స్ వస్తున్నారు కాబట్టి. ఆ ఊరు నంద్యాల అనే ఊర్లో ఇటువంటి కేసెస్ ఇప్పటివరకు రాలేదు. ఆ డాక్టర్ కూడా ఎట్లా ట్రీట్ చేయాలో తెలియదు, ఎట్లా వెరిఫై చేయాలో తెలియదు. అంటే ఎంత విలువల్ని కోల్పోయి మనం ఒక మృగాలను తయారు చేస్తున్నాం. దయచేసి మళ్ళీ అడుగుతున్నాను, దయచేసి సెల్ ఫోన్స్ ముట్టుకోకండి, పిల్లలకి ఇవ్వకండి, అందచేయకండి. మీరు సెల్ ఫోన్స్ ఇచ్చి ఇవ్వ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే కనుక పక్కన మీరు కూర్చోండి. అంతేగాని రాత్రిపూట వాళ్ళు ఎవరూ లేని టైంలో వాళ్ళకి పిల్లలకి ఫోన్లు ఇవ్వకండి. చదువుల మీద కాన్సన్ట్రేట్ చేయనివ్వండి, స్పోర్ట్స్కి పంపించండి, మిగతా వాళ్ళతో రిలేషన్స్, వాళ్ళు వాళ్ళు ఇగో వీళ్ళందరూ మన చుట్టాలు, వీళ్ళతో మాట్లాడండి అని చెప్పండి. అంతేగాని ఐడియల్లో ఎక్కడ మూల కూర్చున్నాడంటే వాడు చాలా ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నాడు అని అర్థం. దయచేసి మీరు ప్రేక్షకులను, దేవుడు దేవుళ్ళు నేను కోరుకుంటున్నాను, దయచేసి ప్రార్థిస్తున్నాను, దయచేసి పిల్లలకి మాత్రం సెల్ ఫోన్స్ అందనివ్వకండి. అందించినా సరే మీరు మీ మీ వీక్షణలో చూడండి, తప్పే ఉంది. మీరు వేరే దాంట్లోకి వెళ్తే సెల్ ఫోన్ ఇవ్వకండి. చాలా ఫ్యాషన్ తెలుసా సిరి, మా వాడికి రెండు ఫోన్లు ఉన్నాయి, మా వాడికి ఒక ఫోన్ ఉంది. నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కొక్క క్లయింట్ వస్తూ ఉంటాడు. నేను మా వాడికి ఫోన్ కొనిన్నానండి, స్కూల్ కాలేజ్కి వెళ్తున్నాడు లేకపోతే స్కూల్కి వెళ్తున్నాడు, ఫోన్ కొనిచ్చానండి. దీంతో దాంతోపాటు ఒక కొకైన్, దాంతోపాటు ఒక ప్యాక్ కొకైన్, ఒక ప్యాక్ బ్రౌన్ షుగర్, ఒక bottle cigarette packet, electronic cigarette ఇవ్వండి, అది బెటర్ అది బెటర్ అని చెప్పేసి నేను చెప్తాను. అదేంటంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే, అంతే కదా, సెల్ ఫోన్ ఇచ్చేవండి ఇవన్నీ వాటికనేది బెటరు,
ఎస్,
సెల్ ఫోన్ ఇచ్చేటి కన్నా ఈ బెటరు, ఏదో ఒక ఐదు నిమిషాలతో అయిపోద్ది, వాడి మైండ్ మీద పడదు ఇది, ఇదేదో ఆరోగ్యం మీద పడుతుంది, సరే చిన్న వయసు కాబట్టి కూపప్ అవుతాడు. కానీ మైండ్ మీద ప్లాంటేషన్ వస్తుంది. దాంట్లో నీచంగా తల్లిని వేరేగా చూస్తాడు సిరి. ఆ పిల్లల్లో చెప్తున్నాను, తల్లిని వేరేగా చూస్తారు. ఆ తండ్రి అడిగిన మాట కరెక్టే, వాళ్ళకి అక్క అక్క చెల్లెలు లేరా, వాళ్ళకి తల్లిదండ్రులు తల్లి లేదా అని చెప్పేసి నిజంగా ఖచ్చితంగా అట్లాగా చూస్తారు వాళ్ళు. తల్లిని అట్లా చూస్తారు, ఈ చెల్లిని అట్లా చూస్తారు, అక్కని అట్లాగా చూస్తారు, ఇంట్లో ఉన్న కుటుంబ వ్యవస్థను అందరికీ అట్లాగా చూస్తూ ఉంటారు. ఎట్లా కంట్రోల్ అవుతుంది చెప్పి సిరి, ఇది సో ప్యాథటిక్ అనమాట. I move like anything
true sir, true. And నిజంగానే సార్, ఈ ఇన్సిడెంట్ మాత్రం చిన్నదని మాత్రం ఎవ్వరు కూడా అనుకోవద్దు. Because ఇంత చిన్న వయసులోనే వాళ్ళు ఇంత దారుణమైన సంఘటనకి గురి చేశారు అంటే మామూలు విషయం కాదు. అండ్ మీరు చెప్పినట్టుగా మొబైల్ ఇస్తున్నాము అంటే ఆ పిల్లోడిని మనమే మన చేతులారా ఒక మృగ మృగంలా మనం తయారు చేస్తున్నట్టే.
తయారు చేస్తున్నాం.
సో అదొక్కటి గుర్తు పెట్టుకుంటే ఇంకా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు సెల్ ఫోన్ ఇచ్చేటప్పుడు దయచేసి ఒక ప్యాకెట్ కండోమ్స్ కూడా ఇవ్వండి.
సెల్ ఫోన్ ఇచ్చినప్పుడు దయచేసి మీరు ఆ ప్రొటెక్టివ్ సంబంధించి ఏదైతే ఉందో అవి కూడా ఇవ్వండి. అది ఈక్వల్, రెండు ఈక్వల్. ఎందుకంటే ఆ స్థితికి దయచేసి మీరు వెళ్ళకండి, సెల్ ఫోన్స్ ఇవ్వకండి పిల్లలకి, అది మీరు వాడుకోండి. అంతేకాని పిల్లలకి ఇచ్చి ఏం లాభం? వాళ్ళు ఏం తెలుసుకుంటారు? వాళ్ళకి ఫోన్ ఎందుకు అసలు? ఫోన్ ఎవరితో మాట్లాడేసి ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతారు, అంతవరకే చూడండి.
Anyways, thank you sir, thank you so much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.